లీగల్లీ అన్ని రకాలుగా అన్ని విభాగాలతో కూర్చొని we're building the organization right now. దీనికి we will take at least, నా కోరిక ఏంటంటే ఒక ఫండమెంటల్ ఒక బేసిక్ స్ట్రక్చర్ మార్చి 14కి, మనం వచ్చే మార్చి 14కి. నేను యాక్చువల్గా ఏం చెప్పానంటే అసలు ఈ మార్చి 14 చేయొద్దని చెప్పాను, కానీ మనం విజయం సాధించాం, అందరూ ఒత్తిడి మీద చేశాను. కానీ నా మార్చి 14 26, ఎందుకంటే నేను విజయంతో కాదు స్ట్రక్చర్తో, ఆర్గనైజేషన్ బలంతో వద్దాను. దానికోసం ప్రయత్నం చేసి ఇది మన అన్ని ఒకసారి మా మనోహర్ గారితో మాట్లాడి ప్రతి వార్డు లెవెల్ నుంచి నాయకత్వం ఎంతో కొంత కనిపించాలి. ఇక్కడ లేదు బలం. అలాగే స్థాయి ఉన్న వ్యక్తినే పదవికి ఇచ్చి లేని వాళ్ళకి నిర్మోహమాటంగా పక్కన పెట్టేస్తాం. అది కూడా డెమోక్రటిక్ ప్రాసెస్లో ఒక నియోజకవర్గంలో ఒక నాయకుడిని ఎన్నుకోవాలంటే మీ అక్కడున్న స్థానికంలో ఆమోదయోగ్యంగా కావాలి. అలా తీసుకొని అందరి అభిప్రాయాలు తీసుకొని ఆ డెమోక్రటిక్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసి, నేను ఇక్కడ కూర్చొని అక్కడ నియమించడం కాదు, నేను అక్కడికి వచ్చి నేను రావటం, మనుషులను పంపించడం, కూర్చోబెట్టి it is a locally cadre empowered leadership. దానికి ప్రయత్నాలు అన్ఫోల్డ్ చేద్దాం. రేపటి నుంచి స్టార్ట్ చేసి ఒక స్టిప్యులేటెడ్ ఒక టైం లైన్స్లో దీన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇప్పుడు నేను ఇలా నలిగాను కాబట్టి, నిలబడ్డాను కాబట్టి ఎవరెవరు కూడా మీ మీ స్థాయిల్లో నలగాలి అంటే ఈ పర్పస్ ఏంటంటే ఇమీడియట్గా నేనేం చేయను. నేను పార్టీ తాలూకు మెంబర్షిప్ని కూడా వెంటనే అయిపోతుందంటే మీరు ఆఫ్ చేయమన్నాను. నాకు 25 లక్షలు, 40 లక్షలు, 10 లక్షలు అవుతుంది నాకు. పట్టుడు ఊరికి 10 మంది బలమైన వ్యక్తులు చాలు నాకు. స్వామి వివేకానంద చెప్పినట్టు నాకు 100 మంది నువ్వు దేశాన్ని మారుస్తానని. మనం అంత పెద్ద మాటలు మనం మాట్లాడకూడదు కాబట్టి నేను కనీసం ఒక 10 మంది నా ఊరు కోసం, 10 మంది నా ఊరి కోసం నేను, ఇట్లాగా ఒక 10 మంది, ఒక వార్డుకి 10 మంది, ఇట్లాగా ఫస్ట్ మనం దాంతో ఐడెంటిఫై చేసుకొని చాలా లేయర్డ్ మెంబర్షిప్ చేద్దాం. లక్షల మంది మనకొద్దు, లక్షల మంది వల్ల ప్రయోజనం రాదు. పట్టెడు పిడికిడు, పిడికిలు ఎంతమంది, ఎక్కువ మంది ఉండదు. 100 పిడికిలు కలిసే బలం రాదు, దొమ్మి అయిపోద్ది, ఎవడికెవడి దెబ్బ తగులుతుందో తెలియదు. కానీ ఒక్కడు కొట్టే దెబ్బ చాలా గట్టిగా ఉండదు. సో మనం మాట్లాడాల్సింది we have to think ఊరికి హంపాంచ్లా కావాలి నాకు. ఒక గ్రామానికి, ఒక వీధికి 5 మంది, 10 మంది, వాళ్ళని ట్రైన్ చేద్దాం ఫస్ట్. నేను మనోహర్ గారికి I given him the responsibility of political affairs committee.
అట్లాగా కింద స్థాయిలో ఇద్దామంటే సార్, నేను మా మనోహర్ గారు చాలాసార్లు మేము మాట్లాడుకున్నాం, ఎందుకు సార్ మనం వెంటనే చేసేద్దాం అది అంటే, సార్ స్థాయి సత్తా లేకపోతే లీడర్షిప్ ఇవ్వకూడదు sir. I'm very clear this time. ఒక వార్డు స్థాయి నాయకుడి నుంచి జనరల్ సెక్రటరీ దాకా if someone is not capable, I don't want to put them in that position. I'm very clear about. అంటే ఎందుకంటే, ఎందుకు నేను చెప్తున్నా, నేను నలిగాను కదా, I'm time tested.